హాయ్ అండి. ఈరోజు కొంచెం ఎండుమిరపకాయలతో చింతపండు పచ్చడి చేసుకుందాము. ఫస్ట్ అయితే మిరపకాయలు వేంపుకునేటందుకు కొంచెం నూనె వేసుకుందాము. సరిపోద్ది కొంచెం వేసుకుంటే. మిరపకాయలు అయితే ఇందులో వేసుకుందాము. మిరపకాయలు అయితే ఫస్ట్ దోరగా వేపుకోవాలి. ఇది పాతకాలం వంట అండి. మన వెనకట మన పెద్దవాళ్ళు చేసేది ఈ వంట. ఇట్లే చేసుకునేవారు ఎక్కువ. ఈరోజు నేను చేద్దామని చేస్తున్నా. మిరపకాయలు మాడిపోకుండా దోరగా వేపుకోవాలి. చాలు, మాడిపోతున్నాయి చూడు. ఈ కలర్కి వచ్చేదాకా వేపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వేంపుకున్న మిర్చి మిక్సీ జార్లో వేసుకుందాము. చింతపండు కడిగి నానబెట్టిన ఈ చింతపండు కూడా ఇందులో వేసుకుందాము. ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ ఇవి కూడా ఇందులోనే వేసుకుందాము. జీలకర్ర వేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము, సరిపోను. ఒక సగం స్పూన్ ఎత్తన్నా సరిపోద్ది. ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, సరిపోతాయి. పచ్చడి అయితే ఇట్లా పట్టుకోవాలి. వెనకటి వాళ్ళు అయితే ఎక్కువ చేసుకునేది పచ్చడి. ఎందుకంటే ఏం కూరగాయలు లేనప్పుడు చేసుకునే వాళ్ళు. వేడి వేడి అన్నంలో అయితే వేసుకొని తింటే చాలా కమ్మగా ఉండేది. అప్పుడు ఇది ఏంది గడకన్నం కూడా ఉండేది కదా, అందులో కూడా వేసుకొని తినేవాళ్ళు, మంచిగా కమ్మగా ఉండేది. ఇట్లా వెనకటి వాళ్ళు అయితే ఎక్కువనే చేసుకునేది, ఎందుకంటే పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేది కదా, ఉమ్మడి కుటుంబాలు. అందుకే ఏది చేసుకున్నా కానీ ఎక్కువనే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరికి వాళ్ళే కాబట్టి కొంచెం చేసుకుంటే సరిపోద్ది. అందుకే కొంచెం కొంచెం చేయడము. ఇట్లా పట్టుకుంటే చాలా టేస్ట్గానైతే ఉంటుంది. నేను ఫస్టే తాలింపు చేసి పెట్టిన. వెనకటి వాళ్ళు అయితే తాలింపు కూడా పెట్టుకునే వాళ్ళు కాదు, ఇట్లనే వేసుకొని తినేవాళ్ళు. నేనైతే ఇప్పుడు తాలింపు చేసిన. ఇందులో ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మంచిగా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే ఎల్లిపాయలు కూడా ఇట్లా సుంచేసుకోవాలి మధ్యలకు కడిగేసి ఇట్లా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు అయితే చేసిన. ఇదండి వెనకటి వాళ్ళ వంట అయితే ఇట్లుంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని మన ఛానల్కి వెళ్ళి వీడియో అయిపోయేదాకా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.